అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఓకే.
ఈయనెక్కడ?
హలో హ్యాపీగా.
సరేనా? ఇవన్నీ ఎన్ని అవుతాయో నాకు చెప్పండి, నేను డబ్బులు ఇస్తా, తర్వాత ఇవ్వండి.
5 నిమిషాలు చేస్తాను.
సొంత డబ్బులతోనే దేవుడి
హలో, ఒక 5 నిమిషాలు.
పనులు చేయమని నేను కానీ సార్ కానీ చెప్పము. మేము చెప్తే మీరు చేయాలి, మేము ఇస్తే. సరేనా? సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయకూడదు ఇలా.
Madam madam madam
అభిమానం ఇక్కడ ఉంటే చాలు, ఇదంతా చేయాల్సిన పని లేదు. సరేనా? అందులో సార్ లేడు, సార్ అంతా నువ్వు ఉంటే సరే.
Sai, reels తీసుకో సాయి. సాయి.
అంత చాలా.
స్పూన్ ఉందా? తీనైతే స్పూన్. ఇచ్చేసా, తినేసి అయిపోయినది మీకు.
అవి ఎందుకు మనకి అవి చూస్తే?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ టీమ్ విపిఆర్, జిందాబాద్ విపిఆర్ సార్.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం ఈ నెల 19వ తేదీ పురస్కరించుకొని 2 రోజుల ముందే ఈ పిల్లలందరూ టీం విపిఆర్ అని చెప్పి ఎంతో అభిమానంతో మా డేవిడ్ కానీ వీళ్ళందరూ మాకు ఎలక్షన్స్ అప్పుడు అంతకుముందు ఎప్పుడూ మాతోనే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇంత అభిమానంతో విపిఆర్ సార్ అంటే ఉన్న ఆ ప్రేమతో 2 రోజుల ముందే ఈరోజు ఇక్కడ ఈ కేక్ కట్ చేయడము, అలాగే గీతామయి అనాథ శరణాలయంకి, వియాని హోమ్స్కి, విశ్వభారతి అందుల శరణాలయంకి 30 బస్తాల బియ్యము, 30 కిలోలు ఇడ్లీ రవ్వ, 30 కిలోలు ఉప్మా రవ్వ, 15 లీటర్ల ఆయిల్ ఇదంతా కూడా ఇవ్వడం జరిగింది. అదే చెప్పాను నేను, పిల్లలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి విపిఆర్ సారు సంతోషపడేది ఏంటంటే మీకు ఇక్కడ ప్రేమ ఉంటే చాలు, ఇవన్నీ మీరు చిన్న పిల్లలు, మాకన్నా ఎంతో చిన్న పిల్లలు, వృద్ధిలోకి రావాల్సిన వాళ్ళు, మీ డబ్బులు ఖర్చు పెట్టి ఈ మాదిరంతా ఇలా చేయడం మాకు నిజంగా ఇద్దరికీ ఇష్టం కూడా ఉండదు. కానీ మీ అభిమానాన్ని కాదనలేక ఈరోజు నిజంగా ఇటువంటి పిల్లలు మా వెనక ఉన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము. మీ అందరికీ కూడా ఎప్పుడు విపిఆర్ గారు కానీ నేను కానీ అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మీ అభిమానానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.